నమస్తే. హైదరాబాద్ లో గణేష్ నిమజ్జన శోభాయాత్రకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయాయి. విశ్వశాంతి మహాశక్తి గణపతి ఖైరతాబాద్ మహాగణపతిని రేపు ఉదయం 6 గంటలకి అక్కడి నుంచి తీసుకొచ్చి మనకి ఇక్కడ ట్యాంక్ బండ్ లో నిమజ్జనం అయితే చేయబోతున్నారు. 1 గంట కల్లా మనకి ఖైరతాబాద్ విశ్వశాంతి మహాశక్తి గణపతి నిమజ్జనం కంప్లీట్ అయిపోతుంది. మరి అంతే భారీ గణనాథుని నిమజ్జనం చేయాలంటే ఎంత భారీ క్రేన్ కావాలి? ఎస్, ఆ క్రేన్ దగ్గరే ఉన్నాం. ఆ క్రేన్ ప్రస్తుతం మన ట్యాంక్ బండ్ లో ఉన్నటువంటి 5th number దగ్గర ఉంది. ప్రస్తుతం మనం ఆ ప్లేస్ లో ఉన్నాం. ఒకసారి ఆ క్రేన్ చూద్దాం, మనకి ఎంత భారీ క్రేన్ కనిపిస్తుందో చూడొచ్చు. మన గతంలో కూడా మనకి ఈ క్రేనే గణేషుని నిమజ్జనం అయితే చేస్తుంది, ఆ గంగమ్మ ఒడికైతే చేర్చింది. సో ఈ క్రేన్ కి సంబంధించిన విశేషాలు ఏంటి, అసలు మనకి ఈ గణేషుణ్ణి ఎంత కెపాసిటీతో ఇది మోయగలదు అనేది కనుక ఆలోచిస్తే దాదాపు 300 టన్నుల కెపాసిటీని అయితే ఈ భారీ క్రేన్, బాహుబలి క్రేన్ పిలుస్తూ ఉంటాము, ఈ క్రేన్ అయితే మోయగలదు. అట్లాగే దీనికి సంబంధించిన టైర్లు కూడా చాలా స్పెషల్ అని చెప్పొచ్చు మనకి. అండ్ టైర్ల గురించి కూడా చెప్తాను. అట్లాగే ఇటు పక్కన కనిపిస్తున్న హైడ్రాలిక్ కూడా మనకి వాహనాన్ని ఇంచు కూడా కదలకుండా చేస్తుంది అనమాట. అట్లాగే ఈ క్రేన్ కి సంబంధించిన డ్రైవర్ ఆపరేటర్ ఒకరే ఉంటారు, ఆయనే తీసుకొస్తూ ఉంటారు. అండ్ దీనికి సంబంధించి కూడా దాదాపు 10 నుంచి 15 రోజుల లోపలనే వీళ్ళ ఏర్పాట్లన్నీ మొదలైపోతుంటాయి. అంటే ఇంత భారీ వెహికల్ కి సంబంధించిన ప్రతి ఇంచు నట్ బోల్ట్ ఎలా ఉంది, సెన్సార్ సిస్టమ్లు ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా ఒకసారి వాళ్ళు చెక్ చేసుకుంటూ ఉంటారనమాట. సో ఇంత భారీ క్రేన్ ని వాళ్ళు ఎట్లా మెయింటైన్ చేస్తుంటారు అవన్నీ కూడా ఒకసారి చూద్దాము. అయితే ఈ క్రేన్ కి సంబంధించి కూడా మనకి ఒక విషయానికి వస్తే భారీ గణేషుడు, మన ఖైరతాబాద్ గణేషుడిని ఒక్కసారి వాళ్ళు మనకు అక్కడ చూడొచ్చు అనమాట. ఈ హైడ్రాలిక్ సస్పెన్షన్ సిస్టమ్ అనమాట. దీంట్లో కూడా ఆ తాడు ఉంటూ ఉంటుంది, మనకి పైన కనిపిస్తుంది చూడండి ఒక రోల్ అనమాట. సో అక్కడ కొంచెం ఇటు వస్తే మనకు అక్కడ హుక్ కనిపిస్తుంది చూడండి. ఆ హుక్ ఏం చేస్తారంటే మన టస్కర్ లో వచ్చినటువంటి ఖైరతాబాద్ మహాగణపతి పైన తగిలించి అక్కడి నుంచి మనకి ఇట్లా హ్యాంగ్ అప్ చేస్తూ ఉంటారు, అంటే పైకి లేపుతూ ఉంటారు అనమాట. తీసుకొచ్చి మనకి ఆ గంగమ్మ ఒడికి చేర్చడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. ఒకసారి రండి, మనకి ఈ భారీ క్రేన్, ఈ బాహుబలి క్రేన్ కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఏంటి, స్పెషాలిటీస్ ఏంటి, ఒకసారి మనం క్రేన్ క్లోజ్అప్ కి వెళ్దాం అనమాట. ఇది ఒక హైడ్రాలిక్ సిస్టమ్ అనమాట. చూడొచ్చు మనకి ఇంత భారీ క్రేన్ ని మనకి టైర్స్ ఒక్కటే ఆపడం కాదు, అంత వెయిట్ ని మనం తీసినప్పుడు సైడ్ లో ఇవేదైతే మనకి ఇక్కడ ఒక చూడండి, ఇది కూడా ఎంత పెద్ద బేస్మెంట్ కూడా చూడు, ఐరన్. దీనికి మొన్ననే కొబ్బరికాయ కొట్టారనమాట. మనకి కొబ్బరికాయ కొట్టి అంతా శుభం జరగాలి, ఇంత భారీ గణేషుని లక్షలాది మంది దర్శించుకున్న మన ఖైరతాబాద్ గణేషుడికి ప్రశాంతంగా మనకి శోభాయాత్ర జరగాలి, అట్లా ప్రశాంతంగా నిమజ్జనం జరగాలన్న ఉద్దేశంతో మనకి కొబ్బరికాయ కొట్టి అయితే ఈ చేశారనమాట, మొదలు పెట్టారు ఈ క్రేన్ ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత. సో ఈ హైడ్రాలిక్ ప్రెషర్ అంతా కూడా దీన్ని ఇక్కడ మనకి పెట్టి మొత్తం ఇది నాలుగు వైపులా ఉంటదన్నమాట. ఏదైతే ఇక్కడ మనకి చూపిస్తున్న ఇది ఉంది కదా, సో ఒకసారి చూడొచ్చు, ఇక్కడ లాకులు అన్ని కూడా కంప్లీట్ గా చేసి పెట్టారనమాట. ఇది కూడా సో ఇదంతా మెకానిజం నడుస్తూ ఉంటది లోపల నుంచి, ఎవరు మాన్యువల్ గా ఆపరేట్ అయితే చేయరు, చెయ్యలేరు కూడా, పాసిబిలిటీ కాదు. ఎందుకంటే ఎంత వెయిట్ ఉంటుందో ఒకసారి చూడొచ్చు మనకి. కాబట్టి మనకి ఇది కిందకు వచ్చి నాలుగు వైపులా సేమ్ మనకి ఫిజిక్స్ లో చెప్పినట్టు మనకి నాలుగు వైపులా సేమ్ ఉన్నప్పుడు, ఒకే ప్రెషర్ మనకి ఇక్కడ దిగి మనకి కంట్రోల్లో ఉన్నప్పుడు వెహికల్ ఇంచు కూడా కదలదన్నమాట. సో ఇది అదే ఫార్ములా అయితే అప్లై అవుతుంది. ఇంకొంచెం మనం ఒక స్టెప్ క్లోజ్కి వెళ్తే మనకి మొత్తం ఈ క్రేన్ లోనే కీ రోల్ అయినటువంటి మనకి టైర్స్ చూడొచ్చు అనమాట. మనకి కొంచెం చీకటి ఉంది కాబట్టి మీకు అంత క్లియర్ గా కనిపిస్తుంది అనుకోవట్లేదు, బట్ మాక్సిమం ట్రై అయితే చేస్తున్నాను. ఒకసారి టైర్స్ కూడా చూడొచ్చు, ఎంత పెద్ద టైర్స్ చూడండి. మనకి ఫుల్ బ్రేక్ అన్నమాట, ఫుల్ బ్రేక్ వేసేసి ఉంచాయి అవి. కనీసం నా ఎనర్జీ సరిపోదు, బట్ ఇక్కడ ఇట్లా అన్నా కూడా కదలడానికి లేదు. ఇవి మళ్ళీ కదలాలంటే డ్రైవర్ బ్రేక్ తీయాలన్నమాట. ఒక టైర్ ని మనకి ఇక్కడ స్పేర్ టైర్ ఉంటుంది కదా, స్పేర్ టైర్ ని కూడా మనకి ఇక్కడ పెట్టారనమాట. చూడొచ్చు, దాని లోపల వీల్ కావచ్చు, ఐరన్ ఇది కావచ్చు. మొత్తం ఎన్ని టైర్స్ ఉన్నాయో చూద్దాం. మొత్తం ఇక్కడ 6 టైర్లు ఉన్నాయన్నమాట. అంటే ఈ క్రెయిన్ మూవ్ అవ్వడం కోసం ఇక్కడ 6 టైర్లు ఉన్నాయి, అటువైపు 6 టైర్లు ఉన్నాయి. మొత్తం 12 టైర్లు కూడా చాలా ఎయిర్ కూడా కండిషన్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా వాళ్ళు ఫిక్స్ చేసుకొని వస్తారనమాట. అండ్ టైర్స్ కూడా చూడొచ్చు, చాలా కొత్తగా కనిపిస్తున్నాయి. అంటే వాళ్ళు ఎంత ప్లానింగ్ గా ఉన్నారో కూడా చూసుకోవచ్చు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి వాళ్ళకి, ఎందుకంటే ఇంత పిన్ టు పిన్ చూసుకున్నందువల్లే మనకి ఇన్ని సంవత్సరాలుగా ఖైరతాబాద్ గణేశుడు కావచ్చు, ఇక్కడ ట్యాంక్ బండ్ మీద నిమజ్జనం చేసే గణేశుడు కావచ్చు, ఏ చిన్న ఇబ్బంది లేకుండా ఎంత ఆనందంగా గంగమ్మ ఒడికి సాగనంపడానికి 9 రోజులు పూజలు చేసి భక్తులందరూ వస్తారో, సో అంతే ఆనందంగా వీళ్ళు కూడా గణేష్ నిమజ్జనాన్ని కంప్లీట్ చేసుకొని వాళ్ళందరికీ బాయ్ బాయ్ చెప్పి బాయ్ బాయ్ గణేష చెప్తూ ఉంటారు అనమాట. సో దానికోసమే ఈ ప్రతిదీ, ప్రతి బోల్ట్ కావచ్చు, నట్టు కావచ్చు, వెహికల్ మెయింటెనెన్స్ కావచ్చు, అంతా కూడా నీట్ గా చేస్తుంటారు. మామూలుగా టైర్లు కడిగి తుడిచి పెట్టడం అని కాకుండా చాలా ఏమంటారు, ఎటువంటి లోపం లేకుండా చూసుకోవడం మాత్రం నెంబర్ 1 అని చెప్పొచ్చు. అయితే ఈ క్రేన్ గురించి మొత్తం డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి క్రేన్ కి సంబంధించిన ఓనర్ నే మనం ఇక్కడికి తీసుకొచ్చాము. ఫైజాన్ భయ్యా ఉన్నాడు. ఒకసారి ఫైజాన్ భయ్యతో మాట్లాడదాం. హాయ్ భయ్యా.
Hello, how are you?
Fine fine, how are you?
I'm fine. I'm fine.
Thank you ఒప్పుకున్నందుకు. भैया, पहले आप सब बात करने से पहले आप क्या कहना चाहते थे?
पहले तो मैं ये कहना चाह रहा हूँ कि मुझे बहुत प्राउड फील हो रहा कि ये खैरताबाद का गणेश ये एशियन क्रेन्स को मिला। मैं बहुत ज़्यादा प्राउड हूँ मैं, क्यों बोलते हो ये 5 साल से हम लोग जो है करते आ रहे हैं, तो बहुत होप है कि अब पूरा अच्छा सेफ्टी से हम जो है पूरा अच्छे से जो विसर्जन होगा बोलिए।
हाँ हाँ, या कल के लिए क्या स्पेशल तैयारी हो गई क्या? नहीं तो पूरा गणेश नवरात्रि शुरू होते समय से ही आप पूरा तैयार करने के लिए रेडी हो गए क्या?
रेडी हम जो है 15 डेज पहले से जो है पूरा क्रेन when को रेडी वेडी सब कर दिया, पूरा स्टाफ को जो है पूरा अलर्ट कर दिया पूरा।
ఓకే, ఒకసారి క్రేన్ విశేషాలు తెలుసుకునే ముందు ఆయన మాటల్లో ఆయన ఏం చెప్తున్నారు అని అంటే, మాకు నిజంగా ఆ గణేష్ ని నిమజ్జనం చేసే అవకాశం దొరకడం మాత్రం వరంగా ఫీల్ అవుతున్నాం అని చెప్తున్నారు. 5 ఏళ్ల నుంచి చాలా గర్వంగా ఉంది, ప్రౌడ్ ఫీల్ అవుతున్నాం. ఫైజాన్ అంటే ఆ క్రేన్ ఓనర్ కావచ్చు కానీ మరి టెక్నీషియన్ కి ఇంకెంత హ్యాపీనెస్ ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. బట్ అట్లాగే ఈ క్రేన్ కి సంబంధించి కూడా 15 రోజుల నుంచే, అంటే గణేష్ స్థాపన మనం ఎక్కడైతే ఖైరతాబాద్ లో ప్రతిష్ఠించుకుంటున్నామో అక్కడ మొదలైనప్పటి నుంచే మా క్రేన్ పనులు స్టార్ట్ అయిపోతాయని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. ఒకసారి ఆయన మాటల్లో క్రేన్ విశేషాలు తెలుసుకుందాం. ఫైజన్ భయ్యా, జరా ఈ క్రేన్ కే బారే మే ఆప్ జరా ముజే थोड़ा समझा दीजिए.
ये एक्चुअली क्रेन का नाम है टेरेक्स डीमैक।
टेरेस डीमैक, ओके.
ये जो है मेड इन जर्मनी है। ये पूरी गाड़ी जो जर्मनी में हुआ मैन्युफैक्चर, और ये गाड़ी जो है 300 टन तक जो है ये ऑब्जेक्ट उठा सकती है।
ఓకే, ఇంకో మనోన్నే క్లోజ్ అప్ చేయి బ్రదర్.
है ये क्रेन जो है का नाम टेरेक्स डीमैक है। ये जो है जर्मनी में ये हुआ मैन्युफैक्चर।
ఓకే.
ये गाड़ी टोटली जर्मन गाड़ी है और ये जो है 300 टन का जो ऑब्जेक्ट उठा सकती है। ये सेफ्टी मेजर्स इसमें टोटली एडवांस है।
ఓకే.
ये गाड़ी जो है 2015 मॉडल की है, बहुत एडवांस टेक्नोलॉजीज है।
ఓకే. ఓకే.
हर छोटी छोटी चीज को जो है इसमें आपको सेंसर दिया हुआ है, उसके अगर करीब आए तो वो आप जो मालूम करेंगे।
ఓ. ఓకే.
सेफ्टी बूम कितना ऊपर जा रहा, कितना नीचे आ रहा, कितना उसका वायर रोप लपट रहा, हर छोटी छोटी चीज को जो है सेंसर दिया हुआ है।
क्या बात है.
एडवांस है पूरा टेक्नोलॉजी इसका। और ये गाड़ी टेरेक्स डिमैक मेड इन जर्मनी, सबसे ज्यादा फोकस इसका जो है सेफ्टी पे रहता है।
भैया, हमको सबको क्या पता है कि गणेश जी को आप उठाते, उसका माता गंगम्मा ओडी को आप ऐसा बिठाते, उतना ही हमको पता है।
जी हाँ,
लेकिन गणेश को आप उठा से पहले से क्या चलते हैं वो थोड़ा हमको बताइए।
पहले जो है उसका स्लिंग्स आता है, स्लिंग्स जो उसका वायर रोप आता है, वो गणेश को जो है उसके चार कोनी से उसको जो है पहले हुक से जो उसका जो हुक आता है उसको डी शैकल बोलते हैं।
ओके. ओके.
उसको डी शैकल उसके फाउंडेशन पे जो रॉड्स रहते हैं उसका फाउंडेशन पर लगाते हैं। फिर वो डी शैकल से जो है रोप को जुड़ा के चार साइड रोप आते हैं, उसको स्लिंग बोलते हैं।
ओ ओके okay
तो वो स्लिंग हमारा जो है 24 मीटर है और ये जो खैरताबाद का गणेश है वो 19 मीटर है, 5 मीटर्स का गैप है।
ओके. या
तो वो जो है स्लिंग्स अटैच करके गणेश को ट्रेलर पर से अनलोड करते हैं।
ओके.
फिर वो आएंगे पूरा यहाँ तक आएंगे, फिर वो नीचे जो है बेस फाउंडेशन HMD वाले जो है पूरा फाउंडेशन बनाए हैं।
ओ ठीक है.
हाँ, ऑलरेडी यहाँ बनाए हैं। तो क्या करते हैं हम लोग, Khairatabad Ganesh को वो फाउंडेशन पे पहले सपोर्ट देते हैं, ऐसा सपोर्ट देके यहाँ से जो है हल्लू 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 जो है छोड़ेंगे, तो पूरा जो गणेश है खैरताबाद का गणेश, वो पूरा सा पीछे जो है जाके सा सोएगा ऐसा पूरा, वो पूरा यहाँ रख के पूरा सा फ्लैट होगा।
ओके. ओके. ओके, हाँ हाँ, ओके,
तो ये प्रोसीजर है पूरा हमारा।
क्या बात है, तालियां जरूर बजाना है.
Thank you.
ఒక విషయము ఒకసారి అక్కడ క్లోజ్అప్ కి వెళ్దాం. మనకి ఆల్రెడీ హెచ్ఎండిఏ వాళ్ళు, మన జిహెచ్ఎంసీ వాళ్ళు ఏం చేశారు అని అంటే గణేషుడి డైమెన్షన్ తీసుకొని మనకు అక్కడ కనిపిస్తుంది రెండు జెండాలు పాతారు కదా, పోయేనా భయ్యా ఫైజాన్ భయ్యా?
हाँ वही है, वही नीचे है।
ఆ రెండు జెండాలు పాతిన దగ్గర కింద ఒక బేస్మెంట్ ఆల్రెడీ పెట్టేశారు. సో that మనకు అక్కడ ఒక మనకి ఒక బలూన్స్ కట్టి, ఒక బాల్స్ కట్టి, ప్లాస్టిక్ బాల్స్ కనిపిస్తుంది కదా. సో అక్కడి నుంచి మనకి ఆ రెండిటి తాడు మధ్యలో కూడా మన ఖైరతాబాద్ గణేషుని అక్కడ మనకి ఆ అమ్మ ఒడికి చేర్చినట్టు అట్లా అట్లా పడుకోబెడతారనమాట వెళ్ళకిలా. సో మనకి ఇంత పగడ్బందీగా చేస్తారు కాబట్టి మనకి ఏ చిన్న లోటు లేకుండా ఎక్సలెంట్ గా అయితే మనకి గణేష్ నిమజ్జనం జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఫైజాన్ భయ్య ఏం చెప్తున్నారంటే, ఆయన మాటల్లో అర్థమవుతుంది అంటే మేము చేసేది ఎంత పిన్ టు పిన్ ఎవ్రీథింగ్ కూడా ఆ టెక్నాలజీ సెన్సర్స్ అన్ని ఉన్నా కూడా గణేశుడు తనకు తాను అమ్మ ఒడికి చేరడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాడు. సో అందుకే మాకు ఈజీ అవుతుందని కూడా చెప్తుంటాడు. సై భయ్యా?
सही है, सही है, बिल्कुल सही।
యా, సో మనకి అదొకటి ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకనంటే ఆ దృశ్యం చూస్తున్న వాళ్ళకి ఇక్కడ రేపు వేల మంది చూస్తూ ఉంటారు కాబట్టి, టీవీలో లక్షల మంది కోట్ల మంది చూస్తూ ఉంటారు కాబట్టి ఆ ఫీలింగ్ మాత్రం అనుభవించాల్సిందే అని కూడా చెప్తూ ఉన్నారు. భయ్యా ఏ ఉస్కా రెంట్ కైసే రైతే భయ్యా?
एक्चुअली ये रेंट जो है हर काम के ऊपर डिपेंड होता है, अपन जो है ऐसा बोल नहीं सकते।
ఓ ఓకే ఓకే
ब्रिज का काम, डैम का काम, हर एक काम को प्राइसिंग से हिसाब से अलग अलग। क्यों बोलते हो, हर एक काम को डीजल जो रहेगा ना, हर एक काम को अलग अलग कंज्यूम करेगा वो।
Okay okay
bridge को ज्यादा करेगा, डैम को और ज्यादा करेगा। नॉर्मल कुछ भी अगर फैब्रिकेशन है या जो प्रीकास्ट का है उसको थोड़ा कम लेगा, तो वो अपन बोल नहीं सकते हो कितना रेंट लेगा वो काम के ऊपर ही बोल सकते हैं।
ठीक है ठीक ठीक है. మనం కూడా ఎక్కువ అడగొద్దు, ఎందుకంటే ఆయన చెప్పాల్సినంత ఆయన చెప్పాడు. ఆయన మనం అర్థం చేసుకోవాలి, ఆయన ప్రమిసెస్ ఆయనకు కూడా ఉంటాయి కదా. సో ఫైజాన్ భాయ్ అయితే ఇదే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు మనకి క్రేన్ కి సంబంధించిన స్పెషాలిటీ కావచ్చు, లేకపోతే ఈ క్రేన్ ఉస్కే బాద్ క్యా హోతే భయ్యా ఫైజాన్ భయ్యా?
इसके बाद
गणेश निमज्जनम होने के बाद आप शमशाबाद फिर वापस जाने के बाद आपके काम में।
हाँ मैम, हाँ अभी जैसा होगा गणेश उसके बाद से हम क्रेन का पैकअप करेंगे, नेक्स्ट डे सुबह निकल जाएंगे। क्यों बोलते तो ट्रैफिक बहुत रहेगा ना, पूरा मूवमेंट ये हैवी क्रेन है तो इसका मूवमेंट सिर्फ नाइट में होगा।
सही सही। चलो ओके भैया, एक बार गणेश महाराज की, गणेश महाराज की।
जी हाँ, जय जय।
యా నిజంగా thank you, thank you so much Faizan భయ్యా.
Thank you, thank you. Your name?
ఎందుకంటే Gautam, thank you, thank you, thank you so much.
Gautam. Thank you so much. Thank you.
ఎంత హ్యాపీనెస్ అనిపిస్తుంది అంటే, ఎందుకంటే ఓ పక్కన చిన్న బాధ కూడా ఉంది చెప్పుకోవాలి. 9 రోజులు మనం గణేషుణ్ణి 10 రోజులు పూజించి, ఓ పక్కన బాధ కూడా ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు మనం గణేషుణ్ణి పూజించి ఇప్పుడు మనం మంటపం నుంచి పంపించాలి, రేపు నుంచి మళ్ళీ ఇక్కడ ఉండరు అన్న ఒక బాధ ఒక వైపు ఉన్నా కూడా వాళ్ళ అమ్మ ఒడికి చేరుస్తున్నామన్న హ్యాపీనెస్, మళ్ళీ వెళ్ళి మళ్ళీ తిరిగి త్వరగా వచ్చి గణేష్ మమ్మల్ని అందరినీ ఆశీర్వదించారనే హ్యాపీనెస్ మరోవైపు కూడా కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇది మనకి ఖైరతాబాద్ విశ్వశాంతి మహాశక్తి గణపతికి సంబంధించి రేపు నిమజ్జనం పోయే క్రేన్కి సంబంధించిన విశేషాలు.